అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ దత్తాత్రేయ మరియు గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
మహాదేవా శ్రీమాత్రే నమః.
గురుగారు, సాయిబాబా లక్షలాది మంది భక్తులు సాయిబాబాని కొలుస్తూ ఉంటారు.
అవును,
ప్రస్తుతం కాశీలో కొన్ని దేవాలయాల్లో సాయిబాబా విగ్రహాలను తీసేస్తున్నారు, తీసేసి గంగలో కలిపేస్తూ ఉన్నారు. ఒక గ్రూపు ఏమని అంటున్నారంటే, సాయిబాబా అసలు సనాతన ధర్మానికి చెందిన దేవుడే కాదు, మీరు పూజించకండి, మీ వ్యతిరేకం కాదు, సాయిబాబాకి సపరేట్ గుళ్ళు ఉన్నాయి, మీరు పూజించుకోవచ్చు, కానీ హిందూ ఆలయాల్లో సాయిబాబాకు ఉండటానికి వీలు లేదు, సనాతన ధర్మానికి చెందినవాడు కాదు, కేవలం గురువు మాత్రమే అని అంటూ ఉన్నారు. మరి ఎటుపోతుంది సార్ ఇదంతా సమాజం? మీరేమంటారు దీని మీద?
ఇప్పుడు మీరు అడిగినటువంటి దాంట్లో హిందూ దేవాలయాలలో సాయిబాబా దేవాలయం ఉండకూడదు అంటే ఉపాలయాలు ఉంటుంది. సపరేట్గా సాయిబాబా దేవాలయము అనేటువంటిది ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ నేను వాస్తవానికి గత కొన్ని రోజుల నుండి కూడా ఒక విషయం చెప్తున్నా. ఏమిటి అంటే ఎస్ లెటర్ బాగాలేదు ఇక్కడ. వారు సాయిబాబా గారా భగవంతుడా, లేదా సాయిబాబా పేరు మీద ఉండేటువంటి మనిషా, లేదా శ్రీనివాస, లేదా శ్రీవల్లియ, లేదా ఇంకెవరైనా కావచ్చు.
శ్రీవల్లియ,
ఎస్ లెటరే బాగాలేదు ఇక్కడ. ఎందుకు? ఏలినాటి శనిలో ఉన్నది ఇక్కడ. ఏదో ఒక విషయం బయటికి వస్తుంది ఇక్కడ. ఇది ఇదే విషయమా మరొకట మరొకట. ఇంకొక ఎక్సలెంట్ విషయం మంచిగా అర్థం చేసుకుంటారు. 2024 జనవరి ఫిబ్రవరి నుండి కూడా ఆర్ లెటర్ బాగాలేదంటున్నా. ఆర్ అది రాజేంద్ర, రాజేష, రాజేంద్ర ప్రసాద. ఇవాళ రాజేంద్ర ప్రసాద్ గారి కూతురు చనిపోయింది.
అలాగే రజనీకాంత్ గారు కూడా మొన్న ఆరోగ్యం బాగలేదు కాస్త రజనీకాంత్ గారికి.
అవును. కనుక అంటే నేను అనేది ఏమిటి అంటే ఆర్ లెటర్ బాగాలేదంటే ఏదో రకంగా ఇబ్బంది ఒకటి. రెండవది తా లెటర్ బాగాలేదంటున్నా ఇక్కడ.
టీ
టీతో మొదలయ్యే పేరు అంటే తెలుగులో తా కావచ్చు మరొకటి. నెక్స్ట్ ఏమిటి, ప్రా లెటర్ బాగాలేదు. ప్రసాదు కానీ, ప్రమోదు కానీ, ప్రదీప్ కానీ, ప్రణయ్ కానీ, ఇవి ఈ 2024లో ఇవి కొన్ని కీలక మార్పులు జరగబోతున్నాయి. అలాగే ఎస్ లెటర్ మీద మీరు గత కొంతకాలంగా చూసుకున్నట్టయితే 2018-19 నుండి కూడా 20 నుండి కూడా జరిగినటువంటి మర్డర్స్ కానీ, యాక్సిడెంట్స్ కానీ, లేదా సూసైడ్ అటెంప్ట్స్ కానీ, లేదా అత్యాచారానికి గురైనటువంటి వారు కానీ, మరొకటి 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 ఎవరైనా కూడా ఎస్ లెటర్ మీదనే ఎక్కువ ఉన్నాయి. ఇందులో ఎవరైనా ఒకరు ఉండడము, ఎస్ లెటర్ మీద ఉండేటువంటి వారు ఎక్కువ ఉండేటువంటి వారు. జస్ట్ చెప్తున్న సబ్జెక్ట్ నేను ఇక్కడ బాగాలేదు కనుక. ఈ టైంలో సబ్కా మాలిక్ ఏక్ అనేటువంటి ఆ యొక్క భగవంతుడు సాయిబాబా, నేను భగవంతుడు అనే అంటా. ఎందుకు అంటే ఇప్పుడు మా అమ్మగారు కూడా వాస్తవానికి కొన్నేళ్ల నుండి గురువారము ఫాస్టింగ్ ఉంటూ వచ్చింది. అంటే ఇప్పుడు ఒకరొక విషయాన్ని నమ్ముతూ ఉన్నారు, ఆల్ ఆఫ్ సడన్గా ఇది కాదు అంటే జీర్ణించుకోలేరు కదా. సరే, వాస్తవానికి సాయిబాబాకు మంత్రం అనేటువంటిది కానీ లేదా మరొకటి మరొకటి అనేటువంటిది లేదు. ఇక్కడ ఏమిటి అంటే ఒక ఆరాధన దీంతో పాటుగా మన వ్యక్తిగత జీవితంలో మార్పు. వ్యక్తిగత ఇప్పుడు ఇదే సాయిబాబాను పట్టుకొని ఎంతో కొలిచి టాప్ పొజిషన్కి వెళ్ళిన వారు ఉంటారు.
అవును.
అదేవిధంగా శంకరుని ధ్యానం చేస్తూ శంకరుని పట్టుకొని టాప్ పొజిషన్ వెళ్ళిన వారు ఉంటారు. ఇక్కడ నేను అక్కడ టాప్ పొజిషన్కి వెళ్ళాను, ఇక్కడ నీ దైవం తప్పు అని అనాల్సినటువంటి అవసరం లేదు. ఎవరి వ్యక్తిగత నమ్మకం, ఎవరి పరిస్థితి వారిది. కనుక నా దృష్టిలో మాత్రము ఇలా చేయడం కరెక్ట్ కాదు.
గురుగారు, రీసెంట్గా మనం చూసినట్లయితే ఎవరు పడితే వాళ్ళు సనాతన ధర్మాన్ని ఒక మాట అనేసి వార్తల్లో నిలుస్తూ ఉన్నారు. అంటే ఏంటి, ఒక మాట అనేస్తే పాపులర్ అవుతాను ఉద్దేశమా, లేకపోతే ఏంటి అసలు ఇదంతా?
పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కదా, గట్టిగా చెప్తున్నాడు కదా సమాధానం కదా, అందరిని నిలబెట్టి మరి అది తమిళ్ వారైతే ఏమిటి, తెలుగు వారైతే ఏమిటి, మరొకరైతే ఏమిటి, మరొకరైతే ఏమిటి, అందరికీ కూడా సనాతన ధర్మం జోలికి వస్తే కబడ్దార్ అని చెప్పి ఉన్నాడు. ఎందుకంటే ఈ కలియుగంలో వాస్తవానికి తను అంతటి ధైర్యంగా నిలబడము చాలా అంటే చాలా ఎక్సలెంట్. తప్పకుండా చెప్తున్నా కదా, మా బ్రాహ్మణుల తరపున 100% మంచి ఆశీర్వాదం వారికి ఇవ్వాలి. ఆ యొక్క నేను కోరుకుంటున్నా కలవాలి అని చెప్పి ఒక సుమారుగా కూడా ఒక 21 మంది మంచి బ్రాహ్మణులను, అంటే మనకు సంబంధించినటువంటి వారిని ఒక టీం తీసుకొని వెళ్ళి గొప్పగా ఆశీర్వాదనం చేసి వారికి రావాలి అని చెప్పి అనుకుంటున్నాము. వేములవాడ రాజరాజేశ్వర స్వామి యొక్క ప్రసాదం తీసుకువెళ్ళి, అదేవిధంగా కొండగట్టు ఆంజనేయ స్వామి యొక్క ప్రసాదము, ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి యొక్క ప్రసాదము, ఇవన్నీ కూడా తీసుకువెళ్ళి అతనికిచ్చి రావాలి అని చెప్పి సంకల్పం. చూద్దాం.
గురుగారు, సబ్కా మాలిక్ ఏక్ హే అని చెప్పి సాయిబాబానే చెప్పారు. కానీ ఎక్కడో మనుషులే ఈ దేవుడు ఆ దేవుడు అని చెప్పి కొట్టుకు చేస్తూ ఉన్నారు.
ఇది ఇందులో వాస్తవానికి కూడా ఇంట్లో ఉండేటువంటి వారు, డైలీ పూజ చేసుకునేటువంటి వారు ఎవరు కూడా చెయ్యరు.
అర్థమైందా? ఇక మిగిలినటువంటి ఏదో ధోరణి ఉండేటువంటి వారు, అది రాజకీయమా లేదా మరొకటా మరొకటా అని మనకు అద్దుకొని వారు కొంత తెరలేపేటువంటి పరిస్థితి.
గురుగారు, ముస్లింలు కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, వారి మతం అన్నా దేవుడు అన్నా కూడా చాలా భక్తి శ్రద్ధలతో కొంచెం వాళ్ళు సీరియస్గా ఉంటారు. సో మనలో ఇంకెక్కడో ఆ సీరియస్నెస్, ఆ యూనిటీ అనేది మిస్ అవుతుంది. మరి అలాంటి ఐకమత్యం రావాలంటే దీనికి ఒక పరిష్కారం ఏంటంటే ఏం చెప్తారు?
వాస్తవానికి కూడా అందరూ కూడా స్పందించాల్సినటువంటి విషయాలలో స్పందించాలి. ఇక మన వద్ద ఏమిటి అంటే వారి వారి వ్యక్తిగత జీవితాల లేదా ఇక్కడ కొన్ని కొన్ని పరిణామాలు అంటే వారు ఎదురు చూస్తుండే అటువంటి సందర్భాలు కానీ వారికి అంటే వారి దైనందిక నిత్య జీవితంలో వారికి టైం సరిపోక కొందరుంటే మరి కొందరు స్పందించేవారు కూడా ఉన్నారు, లేరని కాదు. కానీ ఒకటే సమయానికి రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అన్నట్టుగా కలవడం జరగటం లేదు. అందరూ ఒకటేసారిగా ఒకటే ఐకమత్యంగా కుదరటం లేదు. అక్కడ కుదరాలి అనేటువంటి భావన అంతే. అమ్మవారి దయ వల్ల అందరూ కూడా కలిసి తప్పకుండా ముందుకు వెళ్ళేటువంటి, ఎందుకంటే ఒక విషయం జరిగింది, ఇది జరిగింది కదా అని చెప్పి మనం ఊరుకుంటే మరొక విషయం జరగవచ్చు, లేదా మరొక విషయం జరగవచ్చు. కనుక అలాంటి ఇష్యూస్ ఏమీ ఉండకుండా మనది మనం అంటే మన ధర్మాన్ని మనం కాపాడుతూ పరాయి మతాలను గౌరవిస్తూ తప్పకుండా మనం ఉండాలి అనేటువంటి భావనతోనే చెప్పడం జరుగుతుంది.
దేవుళ్ళందరూ ఒక్కరే అనే భావన అందరిలోనూ త్వరగా రావాలని చెప్పి కోరుకుందాం గురుగారు. ధన్యవాదాలండి.
మహాదేవ.